నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి దసరా ఉత్సవాల సందర్భంగా కాలినడకన దర్శనం చేసుకున్న అనంతరం మాజీ మంత్రి, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవినేని ఉమామహేశ్వరరావు మాట్లాడారు. అమ్మవారి దయతో పంటలు బాగా పండాలి, రైతులు సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. దసరా ఉత్సవాలలో లక్షలాది మంది భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారని, అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు.
ఇక్కడ చిన్న చిన్నవి ఉంటే అవి కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఎప్పటికప్పుడు వాళ్ళు జాగ్రత్తలు తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా ఉచిత క్యూ లైన్లో ఎక్కువ మంది ప్రతిరోజు వచ్చినట్టయితే సామాన్య భక్తులకి ఇంకా ఉపయోగం జరుగుతుంది. వాటి అధికార యంత్రాంగం కూడా కష్టపడి పనిచేస్తున్నారు. ఇంకా జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ అమ్మవారి దర్శనం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా ఉచిత క్యూ లైన్లో ఈ విధంగా రావటం వల్ల భక్తులు, సామాన్య భక్తులు ఆ క్యూ లైన్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా జరగాలనే మంచి ఉద్దేశంతో రెండు దశాబ్దాల పైగా ఈ విధంగా ప్రతి సంవత్సరం మొదటి రోజు నడిచి రావడం జరుగుతూ ఉంది. బాల త్రిపుర సుందరీదేవిగా అమ్మవారు ఆశీస్సులు అందరికీ ఉండాలని, భక్తులందరినీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వచ్చే ప్రతి ఒక్కళ్ళు కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళాలని, వేసిన పంటలన్నీ కూడా పండాలి, మంచి గిట్టుబాటు ధరలు రావాలి, తప్పకుండా అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను.